అభయం ప్రజల కోసం AP NEWS కి స్వాగతం. గ్రామాల్లో పట్టణాల్లో రెండో విడత పండుగ వాతావరణం ఏర్పడిందని ఏలేశ్వరం మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు గొల్లపల్లి బుజ్జి అన్నారు. ఈ మేరకు ఆయన మాట్లాడారు. అభివృద్ధి పరమావధిగా పత్తిపాడు శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ రాజు పనిచేస్తున్నారని తెలిపారు. ఇందులో భాగంగా ఏలేశ్వరం మండలం గత 5 సంవత్సరాల కాలంలో వెనుకబడి ఉందని, ఈ మండలాన్ని ఎట్టి పరిస్థితుల్లో అయినా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మన శాసనసభ్యురాలు పనిచేస్తున్నారని తెలిపారు. గడిచిన 6 నెలల కాలంలో సుమారు 1,30,25,000 నిధులతో ఏలేశ్వరం మండలంలో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టాలని ఆదేశించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని వేగవంతం చేసి మండలం మొత్తం సీసీ రోడ్లు నిర్మించాలనే ఉద్దేశంతో కాకినాడ జిల్లాలో ఉన్న 21 మండలాల్లోనూ ఏలేశ్వరం మండలం మొట్టమొదటి స్థానం సంపాదించిందని చెప్పుకోవడానికి గల కారణం పత్తిపాడు శాసనసభ్యులు వరపుల సత్యప్రభ కృషి అని ఆయన కొనియాడారు. అంతేకాకుండా గ్రామానికి మరొక గ్రాంటును తీసుకొచ్చి బీటీ రోడ్డు వేసేందుకు ఆమె కృషి చేశారని అన్నారు. ఎంజీఎన్ఆర్ఎస్ ఈజీఎస్ నుండి 2 కోట్ల నిధులను తీసుకురావడం జరిగిందని, ఇందులో భాగంగా భద్రవరం 5 లక్షల రూపాయలు, లింగంపర్తి 8 లక్షల రూపాయలతో గ్రామంలో గురువారం ఈ రోడ్లకు శంకుస్థాపన చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు వరపుల తమ్మయ్య బాబు, టీడీపీ మండల అధ్యక్షుడు Suthi Buraiah, MPDO KV Suryanarayana, Tirumali MPTC Pasala Suribabu, MPTC Koppula Babji, Jyothula Pedababu, Bassa Prasad, Mairala Kanakarao, Chikkala Lakshmanarao, Paila Sridhar, Nukathati Eswarudu, Panchayati Raj శాఖ అధికారులు తదితరులు ఉన్నారు.
ముసలి ఎంపీటీసీ కొట్టు. అట్లయినా నన్ను కొట్టమనంటే ఈశ్వరగాండి. జేఈ గారు, ఈవో గారికి ఏమండి? ఈవో గారు
మీ నాన్న మీ నాన్న
ఎదరు.
పరిగెత్తినాడు లోకేషన్ ఎలా చేసింది.
ఈరోజు మరి రెండవ విడత ఏలేశ్వరం మండలంలో పండుగ వాతావరణం ప్రారంభించాం గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభరాజా గారి ఆదేశాల మేరకు. ఎందుకంటే వారి నెగ్గిన దగ్గర నుంచి కూడా అభివృద్ధి పరమావధిగా పనిచేస్తూ ఏలేశ్వరం మండలం అన్ని రకాలుగా వెనకబడి ఉంది, ఈ మండలాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో వారు పనిచేస్తూ మరి గడిచిన 6 నెలల క్రితం సుమారు 1,38,25,000 రూపాయలతో ఈ మండలంలో సీసీ రోడ్లన్నీ కూడా నిర్మాణం చేపట్టాలని చెప్పడం జరిగింది. మరి వేగవంతంగా చేసి మరి ఈ మండలాన్ని కూడా మరి సీసీ రోడ్లు వేసిన విధానంలో కాకినాడ జిల్లాలో ఉన్న 21 మండలాలకు గాను మరి ఏలేశ్వరం మండలం మొట్టమొదటి స్థానం సంపాదించిందంటే దానికి కారణం గౌరవ శాసనసభ్యురాలని చెప్పడానికి మేము సంతోషిస్తూ ఉంటాం. అదే రకంగా ఈరోజు దానికి అనుగుణంగా మరొక గ్రాంట్ని మరి భారీ స్థాయిలో మరి బీటీ రోడ్లు కూడా తీసుకురావడం జరిగింది. గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారు 2,67,00,000 రూపాయలతో మళ్ళీ రెండో విడత మరి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా వారి కృషి మేరకు ఈ మండలానికి రావడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ భద్రవరం గ్రామంలో, లింగంపర్తి గ్రామంలో ఈ రోడ్లకి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా గౌరవ శాసనసభ్యురాలు వారు చేయాలి. వారి కొద్దిగా అనారోగ్య కారణం వల్ల వారు చేయలేకపోయారు. మరి ఒక 4-5 రోజుల్లో వారు మళ్ళీ ప్రజా క్షేత్రంలోకి అడగడానికి సిద్ధంగా ఉన్నారు. వారు వచ్చేటప్పటికే మరి ఇవాళ మరి చూస్తూ ఉన్నారు మీరు వారి యొక్క పనితనం. కేఎస్ఎస్ సాధికార సర్వేలో రాష్ట్రంలో 5వ స్థానం, 175 నియోజకవర్గాల్లో 5వ స్థానం సంపాదించిందంటే మరి గౌరవ శాసనసభ్యురాలు యొక్క మరి వారి కృషి, వారి పట్టుదల, వారి పనిచేయ విధానం ఇవన్నీ కూడా మనం గుర్తెరగాలి. మరి అదే సాధికార సర్వేలో మీరు కాకినాడ జిల్లాలో నెంబర్ 1 స్థానంలో కూడా వారు నిలుచున్నందుకు మరి మా ఏలేశ్వరం మండల మరి పెద్దలందరి తరఫున కూడా వారికి కృతజ్ఞతలు తెలుపుతూ మరి రాష్ట్రంలోనే ఒక అత్యున్నతమైన మరి స్థానంలో వారి పరిపాలన ఉండబోతోందని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ మరి వాళ్ళ నుంచి ఈ రోడ్ల కార్యక్రమాలన్నీ కూడా శంకుస్థాపన చేయడం, మళ్ళీ జిల్లాలో ఫస్ట్ స్థానం మొదటి స్థానంలోకి రావడానికి కూడా మేము మా ఎమ్మెల్యే గారి యొక్క అడుగుజాడలో నడుస్తూ ఈ మండలాన్ని ముందుస్తామని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.